ఉన్న సమస్యను వెంటనే జేఏసీ జేఏసీ ఆర్టీసీ కార్మికుల సమస్యను వెంటనే వెల్ఫేర్ బోర్డులు రద్దు చేసి ట్రేడ్ యూనియన్లను వెంటనే. ఈరోజు ఆర్టీసీ జేఏసీ ఆదేశాల ప్రకారము కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్లో కార్మికులందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేసినాం. ఈ సందర్భంగా మేము ఒకటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆర్టీసీ యాజమాన్యం డిమాండ్ చేసి ఏంటంటే, ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆర్టీసీ కార్మికులందరూ కూడా అత్యంత కీలక పాత్ర పోషించిండ్రు. ఈ తెలంగాణ రాష్ట్ర రావడంలో ఆర్టీసీ కార్మికులు ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. రాష్ట్రం వస్తే మా యొక్క అంటే వ్యవస్థ బాగుపడుతుంది, మా వేతనాలు బాగుపడతాయి, అంటే మా జీవితాలు బాగుపడతాయి అని చెప్పినటువంటి కార్మికులు తెలంగాణ వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే, అంటే పెనమీకెళ్ళి తీసి డైరెక్ట్ పొయ్యిలో వేసినట్టు చందంగా ఈ యొక్క అంటే ఈ రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేసేది ఏంటంటే, రెండు వేల పదమూడులో సంబంధించిన బాండ్ల డబ్బులు, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీలు, అలాగే మరి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి ఎనిమిది నెలలైనా కూడా ఆర్టీసీ కార్మికుల ఊసు ఎత్తకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాగే వీళ్ళకు రావాల్సినటువంటి సీసీఎస్ డబ్బులు, అలాగే హైకోర్టు ఉత్తర్వు ప్రకారం ఈ యొక్క ట్రేడ్ యూనియన్ పునరుద్ధరించి వెల్ఫేర్ బోర్డులను రద్దు చేసి ఎన్నికలు నిర్వహించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ప్రధానంగా డిమాండ్ ప్రకారం పిఆర్సీలు, అలాగే డిఆలు, అలాగే హయ్యర్ పెన్షన్, అలాగే హైర్ బస్సు డ్రైవర్ల సమస్యలు కూడా, ఇట్లా అనేక సమస్యలతోని డిప్యూటీ సీఎం గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి కూడా వినతిపత్రం ఇచ్చినాం. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వివరిస్తుంది. ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని డిపోలలో జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తున్నాం. అలాగే పది తారీఖు డిమాండ్ డే, అలాగే అక్టోబర్ ఒక తారీఖున ఇందిరా పార్క్ దగ్గర సామూహిక నిరదీక్ష చేపడుతున్నాం. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే మరో తెలంగాణ ఉద్యమంలాగా ఉవ్వెత్తున కొనసాగి ఆర్టీసీ కార్మికుల హక్కులు సాధించుకుంటామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.